నమస్తే, రుద్రాక్ష జ్యోతిష్య కార్యక్రమానికి స్వాగతం. మీకు జీవితంలో ఉన్న అన్ని సమస్యలకు సంబంధించి, అంటే వివాహానికి సంబంధించి కావచ్చు, సంతానానికి సంబంధించి కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం లాంటి సమస్యలకే కాకుండా పేరులో ఉన్న చిన్న చిన్న మార్పుల ద్వారా మీకున్నటువంటి అన్ని సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ astro numerologist, rudraksha gems expert doctor Rajasudha గారు. Welcome అండి సుధా గారు.
నమస్తే అండి.
సో ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ ఎక్కువగా వినిపిస్తుంది ఇప్పుడు శని వక్రగతి గురించి ఎక్కువగా వినిపిస్తుంది.
ఎస్
ఎందుకంటే ఈ మధ్యన మనకి రీల్స్ ఇన్స్టాలో రీల్స్ చూస్తే ఈ మధ్యన స్పిరిచువల్గా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎస్ ఎస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
సో what is ఈ శని వక్రగతి?
యా, వక్రగతి అంటే శని వక్రగతి అంటే జనరల్గా ఆల్ ప్లానెట్స్ చక్కగా ఇట్లా రొటేట్ అవుతూ ఉంటాయి కదా. శని వక్రగతి అన్నది మనకి 30th June నుంచి స్టార్ట్ అవుతుంది. శని వక్రగతి అంటే బ్యాక్కి రొటేట్ అవ్వడం ప్లానెట్, బట్ ఎగ్జాక్ట్లీ ప్లానెట్ బ్యాక్కి రొటేట్ అవ్వదు. మనము ఫర్ ఎగ్జాంపుల్ భూమి ఆర్బిటేషన్ ఇలా తిరుగుతూ ఉంటుంది కదా, సో మనం భూమి నుంచి చూసినప్పుడు బ్యాక్కి జరుగుతున్నట్టు ప్లానెట్ విజిబిలిటీ కనబడుతుంది. దీన్ని వక్రగతి అంటారు. So Saturn is very long planet అంటారనమాట.
okay,
సాటర్న్ ఒక హౌస్లో 2.5 సంవత్సరాలు ఉంటారు శని భగవానుడు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు లైఫ్ మీద చాలా ప్రభావం, లైక్ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలా చాలా చెప్పి కొంతమంది భయపడుతూ ఉంటారు. ఆ టైంలో అంటే వక్రగతి సంక్రమిస్తున్నప్పుడు మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది చాలా మందిలో సందేహం కలుగుతుంది. వక్రగతి అనేసరికి మన మనం చేసిన కర్మలన్నింటినీ కూడా సాటర్న్ ఇస్తాడనమాట. అంటే బ్యాడ్ కర్మాస్ ఎవరికైతే ఉంటాయో ఈ వక్రగతి సమయం ఏదైతే ఉంటుందో బ్యాడ్ కర్మాస్ అంటే బ్యాడ్ కర్మ చేసిన వాళ్ళకి దాని ఎఫెక్ట్ ఉంటుంది.
ఎఫెక్ట్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ కాలర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. హలో మురళి గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, సుధా గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి, మాట్లాడండి సుధా గారితో.
నమస్తే మేడం.
నమస్తే మురళి గారు.
హలో,
మురళి గారు చెప్పండి,
మా మిసెస్ గురించి మాట్లాడాలి మేడం.
పేరు చెప్పండి.
పేరు మాది రజిత అండి.
Rajitha, okay.
Date of birth చెప్పమంటారా madam?
Date of birth చెప్పండి, సమస్య చెప్పండి.
July 17, 83 madam.
okay, 83. Okay, ఏంటండి సమస్య ఏంటి?
సమస్య అంటే ఒకసారి కొంచెం మొండిది మేడం. ఎప్పుడు చూసినా కూడా ఇమేజెస్లో ఉంటుంది, చాలా ఇమేజెస్లో ఉంటుంది. ఏం మాట చెప్పినా వినదు.
ఓకే.
కొంచెం పెద్దవాళ్ళు మా అమ్మగారు ఇదిగా అంటే కూడా గౌరవించదు. ఎప్పుడైనా కూడా ఏదైనా మంచి చెప్పాలని నేను చేయాలి, పిల్లల్ని కూడా సరిగా ఇది చేసుకోదు. ఎప్పుడు చూసుకున్నా కూడా కోరికలు గుర్రాలు అయితే అన్నట్టు ఉంటుంది మేడం.
బిహేవియర్.
ఎంత చెప్పినా కూడా ఎంత చేసినా కూడా దానికి రావట్లేదు. చాలా కోపం ఎక్కువ మేడం. అయిన దానికి కాని దానికి కోపం ఎక్కువ మేడం.
ఓకే.
చాలా ఎక్కువ ఇది చేస్తూ ఉంటుంది. పిల్లల్ని కూడా సరిగా చేయదు.
సరే, ఒక అంటే తన గురించి ఓన్లీ మురళి గారు ఒక క్వశ్చన్ అడిగితే నేను టారో కార్డ్ తీస్తాను.
మరి ఆ మెంటాలిటీ ఎట్లా ఎట్లా
ఇక్కడ జాతక చక్రం వేసేంత టైం ఉండదు కదా, సో మీరు ఒకటే క్వశ్చన్ అడగండి రజిత గారి గురించి, నేను దాని గురించి ఎనర్జీ పిక్ చేస్తాను.
అదే మేడం, అంటే మొత్తం అదే మేడం, అంటే మెంటాలిటీ గురించి అదే క్వశ్చన్, అంటే మీకు కొంచెం 2-3 వేలు పెడితే అర్థమవుతుందని చెప్పాను మేడం.
యాక్చువల్లీ 17 నంబర్ అన్నదే స్టబన్ నంబర్ అండి. వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ they won't express. మీరు కొంచెం కూల్గా కూర్చోబెట్టి మాట్లాడండి ఇష్యూస్ ఏమున్నాయో. ఎందుకంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ చెప్పారు కాబట్టి నేను మెంటాలిటీ చెప్తున్నాను. వాళ్ళు ఓపెన్ అవ్వరు, ఫాస్ట్గా ఓపెన్ అయ్యే మెంటాలిటీ కాదు ఈ డేట్ ఆఫ్ బర్త్. మీరు కూర్చోబెట్టి కూల్గా ఇష్యూస్ ఏంటి అన్నది మాట్లాడాలి.
చాలాసార్లు మాట్లాడాను మేడం, చాలాసార్లు మాట్లాడాను మేడం, అయినా కూడా వినట్లేదు మేడం. తను చాలా ప్రాబ్లం వస్తుంది మేడం.
ఓకే ఓకే, నేను ఎనర్జీ కూడా చూస్తాను.
చాలా మంది మా అమ్మ నాన్న కూర్చోబెట్టి కూడా చెప్పారు.
మురళి గారు నేను చెప్పేది వినండి, ఎందుకంటే ఇమాజినేషన్స్లో ఉంటుందని ఒక పాయింట్ చెప్పారు ఆవిడ. July is a imagination month, అది ప్రతిదీ వాళ్ళు ఊహించుకుంటారు. She very sensitive you know. కాబట్టి మీరు కూర్చోబెట్టి మాట్లాడాలి. ఎంతసేపు ఒకరి మీద కంప్లైంట్ ఇవ్వడం కాదు. డేట్ ఆఫ్ బర్త్ బట్టి కొన్ని క్వాలిటీస్ అర్థమవుతాయి మనకి. కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడితే కూడా ఇష్యూస్ సాల్వ్ అవుతాయి. టెన్షన్ పడకండి, నేను ఎనర్జీ అడుగుతాను. రజిత గారు ఎనర్జీ ఎలా ఉంది? Please universe, please give one card. How about her future prospector? Rajitha garu please give one card. Yes, కార్డులో కూడా 7 ఆఫ్ వాండ్స్ కార్డ్ అనేది ఏంటంటే ఎనర్జీస్ బాగా ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఈవిడ ఎనర్జీస్ ఎక్కువ మాట్లాడకుండా లోపల అన్ని ఫీలింగ్స్ ఫీల్ అవుతూ ఉంటారు. ఎమోషనల్ అండ్ సెన్సిటివ్ కార్డు కూడా అలాగనే వచ్చింది. 7 of wands is the sensitive card. కాబట్టి మీరు ఇలా కాకుండా తప్పుల్ని కాకుండా కూర్చోబెట్టి ఒకసారి మీ భార్యాభర్తలు ఇద్దరు ఓపెన్గా మాట్లాడుకోండి, చాలా విషయాలు బయటకు వస్తాయి. పెద్దలకి గౌరవించదు ఇలా అంటున్నారు కదా, ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మీరు కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడితే కానీ సమస్యలు అనేది సాల్వ్ అవ్వదు. మీరు ఏం చేస్తారంటే రజిత గారికి ఎమరాల్డ్ గ్రీన్ అని స్టోన్ వస్తుంది. ఈ స్టోన్ వేస్తే కొంచెం ఓపెన్ అప్ అవుతారు. ఆవిడ మనసులో ఏదో బాధ ఉందండి, ఆ బాధ వల్ల తను ఎక్స్ప్రెస్ చేయలేక, మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, ఆవిడ చేయలేకపోతున్నారు, అంతే రీజను. ఈ స్టోన్ ఒకటి వేసి రెగ్యులర్గా కొంచెం శివారాధన చేసినట్టయితే, అలాగే ఇంకో మంత్రం కూడా చిన్న మంత్రం ఇస్తాను, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఇది లలితా సహస్రనామంలో మంత్రము. రెగ్యులర్గా మీరైనా పఠించండి, మేడంతో చెప్పండి, తను పఠించకపోతే మీరైనా పఠించండి, మీ ఇద్దరి మధ్య ఉండి ఇష్యూస్ సాల్వ్ అవుతాయి. మురళి గారు all the best.
Right, thank you so much అండి మురళి గారు కాల్ చేసినందుకు. నెక్స్ట్ కాలర్ ఉన్నారు, మాట్లాడదామండి. అనురాధ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారండి?
మా బాబు గురించి అండి.
రైట్ అండి, ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటి, రాజసుధ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి.
నమస్తే అనురాధ గారు, చెప్పండి.
అంటే మా బాబు బీటెక్ చదివి లా చేశాడండి. ఇప్పుడు జాబ్ కోసం ఎదురు చూస్తున్నాడు, జాబ్ రాలేదు.
ఓకే, ఏం పేరండి?
మనోజ్ అండి.
మనోజ్.
అందుకని కొంచెం టెన్షన్గా ఉందండి.
Okay fine. So job ఎప్పుడు వస్తుందని మనోజ్?
అవునండి.
So please give one card when Manoj will get a job. So please give one card universe when Manoj will get a job. Right.
త్వరలో వస్తుందండి job. It's a success card. So energies are very good అండి, బాగున్నాయి ఎనర్జీస్, మీరేం వరీ అవ్వదండి. ఎందుకంటే టారోలో గుడ్ ఎనర్జీ చూపించింది కాబట్టి రెమెడీ కూడా ఏం అవసరం లేదు. త్వరలో అంటే ఒక 4 to 5 monthsలో he will get the job అండి. కూల్గా ఉండండి, టెన్షన్ పడకండి. ఇప్పుడు మనం నెక్స్ట్ రుద్రాక్ష చూపిద్దామండి.
ఎస్,
14 ఫేస్ రుద్రాక్ష. ఇప్పుడు ఇందాక మనం శని బాధల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదండి.
అవును.
సో ఈ 14 ముఖాల రుద్రాక్ష ఏంటి అంటే, ఎవరైతే ఏల్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో సఫర్ అవుతున్నారో వాళ్ళు ఈ రుద్రాక్ష చూసినా, తాకినా, ధరించినా వాళ్ళకి ఆ ఎఫెక్ట్స్ తగ్గుతాయి. సో ఇవాళ మన షోలో 14 ఫేస్ రుద్రాక్ష చూద్దాము.
ఓకే,
సో రుద్రాక్ష ఇలా ఉంటుందండి. కొంచెం రుద్రాక్ష ఏంటంటే ఇది 34 mm సైజ్ ఉంది రుద్రాక్ష.
అవును.
సో విడ్త్ చాలా పెద్దగా కనిపిస్తుంది. 14 ఫేజ్లో ఈ రుద్రాక్ష చాలా పెద్ద రుద్రాక్ష. అంటే సైజెస్ ఉంటాయన్నమాట ఇందులో, ఎంఎం వైజ్ సైజెస్ ఉంటాయి.
ఓకే ఓకే,
ఈరోజు మన ప్రేక్షకులకి ఎందుకంటే శని వక్రగతిలోకి వస్తున్నారు, ఈ 30th almost 30th June నుంచి వక్రగతిలోకి వస్తున్నారు కాబట్టి ఎవరైతే ఈ రుద్రాక్ష చూస్తారో, ధరిస్తారో, తాకుతారో, దర్శనం చేసుకుంటారో వాళ్ళకి నెగిటివ్ సాటర్న్ ఎఫెక్ట్స్ చాలా వరకు కంట్రోల్ అవుతాయి. సో మన ప్రేక్షకుల కోసం ఈ రుద్రాక్ష చూపించాం.
రైట్
విజిబిలిటీ ఒకసారి మళ్ళీ చూపిస్తా. సో 14 ముఖాల రుద్రాక్ష, 14 ఫేస్ రుద్రాక్షలో పెద్ద సైజు 34 mm ఉంది రుద్రాక్ష. సో ఎవరైనా ఫోటో తీసుకోండి, ప్రేక్షకులు ఎవరైనా ఫోటో తీసుకొని ఎవరికైతే ఏల్నాటి శని బాధలు ఉంటాయో వాళ్ళందరూ కూడా రుద్రాక్షని పొద్దునే దర్శనం చేసుకోవచ్చు. ఈ రుద్రాక్ష దర్శనం చేసుకున్నప్పుడు హనుమాన్ చాలీసా చదవాలి.
రైట్. అలాగే సుధా గారు, thank you so much అండి.
రైట్.
ఎందుకంటే చాలా మందికి ఇంతటి అదృష్టాన్ని మీరు ఇలా ద్వారా ఇచ్చినందుకు, ఎందుకంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు కానీ అది పాసిబుల్ కాదు చాలా వరకు కూడా.
అదృష్టం, పాజిటివ్ ఎనర్జీస్ సెండ్ చేయగలుగుతాం, పాసిబుల్ కాదు.
సో దానికి మీకైతే thank you so much. And Shami గారు కాల్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడదాం.
యా
హలో, నమస్తే అండి షమి గారు. హలో షమి గారు, మీ టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడితే మీ ప్రాబ్లం మాతో చెప్పొచ్చు, మీ ప్రాబ్లంకి పరిష్కారం కూడా ఇస్తారు సుధా గారు.
చెప్పండి మేడం.
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు?
హస్బెండ్ గురించి అండి, మా ఫ్యూచరు, జాబు.
ఓకే, సుధా గారు ఉన్నారు, మాట్లాడండి.
షమి గారు,
చెప్పండి మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? పేరు?
హస్బెండ్ అండి, Saida.
Saida.
Job, future.
Saida job, future. ఒకటే క్వశ్చన్. టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ, ఒక్క క్వశ్చన్కే ఆన్సర్ పిక్ అవుతుంది ఎనర్జీ.
ఫ్యూచర్ గురించి చెప్పండి మేడం.
ఫ్యూచర్ అంటే దాంట్లో చాలా వేరియేషన్స్ వచ్చేస్తాయి. ఫ్యూచర్ అంటే మ్యారేజ్, సెటిల్మెంట్ ఇలా వచ్చేస్తుంది కదా. మీరు ఓన్లీ వన్ క్వశ్చన్ అడగాలి. షో చూస్తున్నారు కదా, టారో కార్డ్స్లో ఓన్లీ వన్ క్వశ్చన్కి ఛాన్స్ ఉంటుంది.
అంటే ఆర్థిక ఇబ్బందులు మేడం మామూలుగా.
ఆర్థిక ఇబ్బందులు. ఓకే, ఒక పని చేద్దాం. సైదా గారికి ఎప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయని క్వశ్చన్ అడుగుతాను. ఓకే, రైట్.
అంతే మేడం.
సైదా గారికి ఎప్పుడు ఫైనాన్షియల్ ఇష్యూస్ తగ్గుతాయి? Please give one card universe. Saida name.
చాలా హీలింగ్ ఇష్యూస్ కనబడుతున్నాయండి, హీల్ అవ్వాలి చాలా. అంటే ఇప్పుడు ఇక్కడ రిలీజియన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రుద్రాక్షలు ఇలాంటివి అంటే ప్రాబ్లం కదా, సైదాననేమో దీన్ని బట్టి కొంచెం రిలీజియన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి సెల్ఫ్ హీలింగ్ ఉంటుందండి దీంట్లో. ఎందుకంటే టారో కార్డులో ఏం చెప్పింది అంటే కొన్ని ఇష్యూస్ ఇన్నర్ హీలింగ్ చేయాలి తను. సో మీరు ఏం చేస్తారంటే చక్కగా ప్రేయర్స్ చేస్తుంటారు కదా ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు అనేది ఫాస్టింగ్ ప్రేయర్స్, అంటే మరీ కటిక ఉపవాసాలు వద్దు, ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేది స్టార్ట్ చేయండి. అండ్ ఏం చేస్తారంటే సన్ స్టోన్ ఉంటుంది, స్టోన్స్ యూజ్ చేయొచ్చు ఎవరైనా. Sun stone right hand ring ఫింగర్కి 2.5 carat Saida గారికి వేయండి. ఈ హీలింగ్ ఇష్యూస్ చాలా తగ్గుతాయి. అంటే జాబ్కి సంబంధించిన కొన్ని కర్మ సైకిల్స్ అయితే కనబడుతున్నాయి టారో కార్డులో, దానికి హీలింగ్ తీసుకోవాలండి. All the best.
Right, thank you Shami గారు. అలాగే షమి గారు కాల్ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ, ఎందుకంటే చాలామంది రిలీజియస్లో ఆస్ట్రో అనగానే హిందువులు పాటిస్తారు, వేరే రిలీజియన్స్ వారు రారు అనుకుంటున్నాం కానీ సో సుధా గారు వారు అంటే రిలీజన్ ఎవరైనా కూడా మీ సమస్య తెలిస్తే ఖచ్చితంగా దానికైతే చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే అందిస్తారు. అండ్ రిలీజ్లో కూడా నేను అంత
ఒక విషయం అండి, అండ్ రిలీజియన్ గురించి నేను ఒకటి డౌట్ క్లారిఫై చేయాలనుకున్నాను. చాలామంది ఇది అడుగుతున్నారు, రిలీజియన్ అంటే క్రిస్టియన్స్ ఉన్నాము మేము, రుద్రాక్షలు వేసుకోలేము లేదా మంత్ర చేయలేము, అప్పుడు ఎట్లా అని చాలా మందిలో ఒక సందేహం ఉంది. సో రిలీజియస్ ఎవరైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ కూడా సెల్ఫ్ హీలింగ్ ఉంటుందండి. దీంట్లో సెల్ఫ్ హీలింగ్ ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ హీలింగ్స్ ఉంటాయి.
ఓకే
సో దాని ప్రకారం టారోలో అవన్నీ ఉన్నాయండి, సబ్ కాన్షియస్ మైండ్ హీలింగ్స్ ఉన్నాయి, దాని ప్రకారం వెళ్ళి రెమెడీ తీసుకోవచ్చు అండ్ జెమ్స్ యూజ్ చేయొచ్చు.
రైట్ అండి, బెంగళూరు నుంచి కాలర్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడదాం. హలో నమస్తే అండి వెంకటేష్ గారు.
మేడం నమస్తే అండి, బెంగళూరు నుంచి వెంకటేష్.
నమస్తే అండి.
నా గురించే మేడం మాట్లాడాలి.
రైట్ అండి, సుధా గారు ఉన్నారు, మాట్లాడండి.
వెంకటేష్ గారు
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నా పేరు వెంకటేష్ అండి.
Okay,
11/2/1976 date of birth madam.
11/2/1973.
176 madam.
76
Okay, ఏం అడగాలండి?
మేడం నేను ఒక 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి ఒక బిజినెస్ డీల్ కోసం వెయిట్ చేస్తున్నాను మేడం.
ఓకే,
ఒకటే క్వశ్చన్, success.
ఒకటే question, Very good. So ప్రోగ్రామ్ బాగా ఫాలో అవుతున్నారు, ఒకటే క్వశ్చన్ చక్కగా అడిగారండి.
బాగా ఫాలో అవుతున్నారు వెంకటేష్ గారు.
Thank you very much. Various questions అడిగితే ఎనర్జీ పిక్ అవ్వదు వెంకటేష్ గారు. రైట్, సో బిజినెస్ గురించి వెయిట్ చేస్తున్నారు, రైట్? ఓకే, సో వెంకటేష్ గారికి బిజినెస్ ప్రాస్పెక్టర్ ఎలా ఉంది? ఒక డీల్ గురించి వెంకటేష్ గారు వెయిట్ చేస్తున్నారు. Please give universe, please give one card, show the energy. What is the surface energy of Mister Venkatesh? Show the surface energy. What is the energies of Venkatesh? Yes, new beginning card. Very good అండి. సో కొత్త న్యూ బిగినింగ్ అన్నది ఒక ఎనర్జీ, ఇది కొత్తగా బిగిన్ చేస్తారు. విత్ ఇన్ 2 to 3 months మీరు ఎదురు చూసే విజయం అన్నది వరిస్తుంది. Business deal, okay, new beginning అయితే కనబడుతుంది. సో ప్రజెంట్ ఏం చేస్తారంటే రెమెడీలో వెంకట్ అని చెప్పి సంతకం పెట్టండి. న్యూమరాలజీ ప్రకారము వెంకటేష్లో 9 నెంబర్ వైబ్రేషన్ అవుతోంది, అది వద్దు, ఓన్లీ వెంకట్ 5 నెంబర్ వైబ్రేట్ అయ్యి కొంచెం బిజినెస్లో బాగా సక్సెస్ అవుతారు. All the best.
Right Venkat గారు, thank you so much. అలాగే మీకు గుడ్ న్యూస్ కూడా చెప్పారు సుధా గారు. నెక్స్ట్ కాలర్ ఉన్నారండి కాచిగూడ నుంచి. హలో నరసింహ గారు నమస్తే.
హలో హలో నరసింహ గారు. రైట్ అండి. అండ్ ఇంతకుముందు మనం రుద్రాక్షల గురించి రైట్, ఇంకో కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో భాగ్యలక్ష్మి గారు, నమస్తే.
నమస్తే సార్ మేడం.
సరే భాగ్యలక్ష్మి గారు, మీరు టీవీ వాల్యూమ్స్ తగ్గించండి, కంగారు ఏమొద్దు, సుధా గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో మాట్లాడండి, సమస్యకు పరిష్కారాన్ని అందిస్తారు.
చెప్పండి మేడం.
ఓకే
నమస్తే మేడం.
భాగ్యలక్ష్మి గారు నమస్తే. నమస్తే నమస్తే, చెప్పండి.
మేడం కంగారు ఏమొద్దు.
ఓకే, మీకు కాల్ కట్ అయిపోద్ది, కష్టపడి కాల్ కలుస్తుంది, కన్ఫ్యూజ్ అయితే కాల్ కట్ అయిపోద్ది, వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది ఆపర్చునిటీ. భాగ్యలక్ష్మి గారు చెప్పండి
మేడం.
చెప్పండి, ఇప్పుడు కూల్గా ఉన్నారు, చెప్పండి.
మాకు ఇల్లు అయితలేదు మేడం. ఒక 15 సంవత్సరాలు బట్టి మా ఇబ్బంది ఉన్నాం మేము.
ఓకే, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారా, కట్టాలనుకుంటున్నారా?
ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం మేడం, అసలు అయితలేదు మరి.
మీ పేరు మీదేనా?
మా పేరు మీద అయినా మా ఆయన పేరు మీద అయినా ఏం లేదు.
ఒక్క పేరు చెప్పండి అమ్మా కరెక్ట్గా.
అదే భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి గారి పేరు మీద చూడనా ఎనర్జీ?
చూడండి మేడం, చూడండి మేడం.
ఓకే, భాగ్యలక్ష్మి గారికి ఇల్లు, సొంత ఇల్లు కళ నెరవేరాలని అనుకుంటున్నారు. Universe please give one card for Bhagyalakshmi గారు, energy for own house.
అవును మేడం.
ఓకే, లైన్లో ఉండండి అమ్మా.
లైన్లోనే ఉన్నాం మేడం.
సో సొంత ఇల్లు కళ నెరవేరుతుందా ఏంటి, ఎనర్జీస్ ఏంటి, ఆవిడ చుట్టూ ఉన్న సర్ఫేస్ ఎనర్జీస్ ఏంటి చూద్దాం. భాగ్యలక్ష్మి గారు ఫర్ ఓన్ హౌస్ ఎనర్జీస్ అయితే ఉన్నాయమ్మా. సో గుడ్ కార్డ్ ఇది. కింగ్ ఆఫ్ కప్స్ అన్నది ఇన్నర్ ఎనర్జీస్, అంటే లోపట ఉంది ఎనర్జీ, అంటే మనం ఏదైతే కోరుకుంటామో అది యూనివర్స్ని నుంచి అట్రాక్ట్ చేయాలి దాన్ని, ఆ కోరికని మీరు అట్రాక్ట్ చేయడంలో కొంచెం ఏదో ప్రాబ్లం ఉంది, బట్ దగ్గరలో అయితే ఎనర్జీ అయితే కనబడుతుంది. మీరు ఏం చేస్తారంటే హౌస్ గురించి అయితే చాలా మంచి రెమెడీ నేను ఒకటి చెప్తాను. గురువారాలు ఒక 16 థర్స్డేస్ పెట్టుకోండి భాగ్యలక్ష్మి గారు. శనగలు ఉంటాయి, పారెంటల్ శనగలని కొమ్ము శనగలు అంటాము, కాబూలీ చెన్న అంటారు. వాటిని మీరు నానబెట్టి మార్నింగ్ దాన్ని ప్రసాదంలా చేసి సాయిబాబా గుళ్ళో పంచండి. ఈ శనగలు అండ్ పాలకోవా రెండు కూడా 16 థర్స్డేస్ ప్లస్ ఏదైతే మీ కోరిక ఉందో సొంతిల్లు కల కావాలనేది మేనిఫెస్టింగ్ అనేది కరెక్ట్గా చేయండి, చేసి పరిహారం చేయండి త్వరలోనే, ఎందుకంటే ఎనర్జీస్ ఉన్నాయి కార్డ్లో, త్వరలోనే సొంతిల్లు కల నెరవేరుతుంది. బట్ ఇది ప్రోగ్రామ్ అనేది 21 డేస్ చేసి ఆపేయాలి, అంటే 16 థర్స్డేస్ చూసుకోండి. 16 థర్స్డేస్ చేసిన తర్వాత ఆపేసేయండి. తొందరలో మీకు కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి, దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. All the best.
Right Bhagyalakshmi గారు, thank you so much అండి. ఇలా మీరు 16 వీక్స్ చెప్పినప్పుడు మధ్యలో డౌట్ వస్తుంది, లేడీస్కి అయితే ఒక ప్రాబ్లం వస్తుంది, సో then అప్పుడు ఎలా we can continue?
Yeah yeah ఆ వీక్ వదిలేసేయాలి. ఏదైనా అడ్డు వస్తే, లేడీస్కి వచ్చే అడ్డు కాదండి, జనరల్గా ఏదైనా అడ్డు వచ్చినా కూడా ఆ వీక్ వదిలేసి మళ్ళీ నెక్స్ట్ థర్స్డే కంటిన్యూ చేయొచ్చు.
Okay
16 థర్స్డేస్ కౌంట్, ఎందుకంటే గురు మహర్దశ అంటే ఈ సొంతిల్లుకి సంబంధించింది గురుబలం ఉండాలి.
okay
సో కాబట్టి గురు మహర్దశ ఆస్ట్రాలజీ బట్టి 16 ఇయర్స్ ఉంటుంది, అందువల్ల 16 థర్స్డేస్ అనేది ఒక లెక్క అనమాట.
right అండి,
మధ్యలో మీరు బ్రేక్ వస్తే నెక్స్ట్ థర్స్డే కంటిన్యూ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
రైట్ అండి. నాయుడు గారు ఉన్నారు మధురవాడ నుంచి. నమస్తే అండి నాయుడు గారు.
నమస్తే అమ్మా.
ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారండి?
అదే మా పాప గురించి అమ్మా.
రైట్ అండి, సుధా గారు ఉన్నారు, మాట్లాడండి.
నాయుడు గారు
నమస్తే అమ్మా.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. పాప పేరేంటో చెప్పండి.
పాప పేరు నాగస్రవంతి అమ్మా.
నాగస్రవంతి.
అవునమ్మా.
ఏం తెలుసుకోవాలండి?
అయితే డాక్టర్ కోర్స్ గురించి ఎంబీబీఎస్ సీట్ గురించి ట్రై చేస్తున్నాను, వస్తుందా రావట్లేదా అని.
వస్తుందా రాదా? ఎగ్జామ్స్ రాసారా?
అవునండి, ఈ సంవత్సరం అయితే నీట్ ఎగ్జామ్ రాసిందమ్మా.
ఓకే. నాగస్రవంతికి యా నేను టారో కార్డ్ అడుగుతున్నానండి, కొంచెం పేషెన్సీగా ఉండండి.
500. ఏంటమ్మా? సరే, ఓకే మేడం. దానికి
నాగస్రవంతికి డాక్టర్ సీట్ వస్తుందా లేదా? మెడిసిన్లో సీట్ వస్తుందా లేదా? ఫర్ ఎంబీబీఎస్ కదండి ఇది?
ఏంటి మేడం?
ఎంబీబీఎస్ కోసమేనా?
అవునమ్మా.
ఓకే,
నీట్ ఎగ్జామ్ రాసి.
ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా వస్తుందా లేదా అని.
ఎంబీబీఎస్లో సీట్. ఎస్, అసలు సీట్ వస్తుందా లేదా, అసలు ఎనర్జీ ఉందా లేదా చూద్దాము.
అవును అవును.
నాగస్రవంతి గారికి ఎంబీబీఎస్లో సీట్ వస్తుందా లేదా, medicine seat. Okay right. Nagasravanthi chances అయితే ఉందండి, సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. Six of cups is a very good card అండి, ఎనర్జీ ఉంది.
okay.
సో కొంచెం హార్డ్ వర్క్ చేయమనండి స్రవంతిని. సో రెగ్యులర్గా ఏం చేస్తారంటే కొంచెం గణపతి ఆరాధన చేస్తే మెడికల్ రిలేటెడ్కి సంబంధించి బుధగ్రహం బలంగా ఉండాలి అండ్ రాహుగ్రహం బలంగా ఉండాలి. కాబట్టి మండేస్ కానీ వెడ్నెస్డేస్ కానీ గణపతిని ఆరాధించినట్టయితే ఇంకా తొందరగా ఎనర్జీ పిక్ అవుతుందండి. All the best.
Right అండి, thank you అండి నాయుడు గారు. సత్యం గారు ఉన్నారు హైదరాబాద్ నుంచి కాలర్. సత్యం గారు నమస్తే.
నమస్కారం మేడం.
నమస్తే అండి, ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారండి?
మేడం నా కోసమే మేడం.
రైట్ అండి, మాట్లాడండి సుధా గారితో.
సత్యం గారు
మేడం నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
మేడం నా డేట్ ఆఫ్ బర్త్ 5/9/1980 మేడం.
1980. ఏం తెలుసుకోవాలండి?
అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నా కానీ కొద్దిగా అసలు ఏమీ లేదు మేడం ఇంప్రూవ్మెంట్ డబ్బు పరంగా.
ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. ఓకే ఓకే, అంటే ఫైనాన్షియల్ గెయిన్స్ అడుగుతున్నారా? ఏం అడుగుతున్నారు క్వశ్చన్?
మేడం అంతే.
జాబ్ చేస్తున్నారా ఆల్రెడీ?
లేదు మేడం, ఆటో డ్రైవర్ని madam.
Auto driver. So financial సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
Madam మేడం
ఓకే, ఒక పని చేయండి సత్యం గారు, మీరు గ్రీన్ స్టోన్ అని వస్తుంది, ఎమరాల్డ్ గ్రీన్ స్టోను. ఈ ఆర్థిక సమస్యలకు ఆ స్టోన్ ధరించాలండి.
okay madam.
రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి 2.5 క్యారెట్ వేసుకోండి స్టోను. సత్యాన్ని సంతకం పెట్టండి, సత్యం వద్దు spelling.
Okay
Okay, Satya.
Satya.
And numbers use చేసేటప్పుడు అంటే పర్టికులర్గా 5 నెంబర్ 1 నెంబర్ యూజ్ చేయండి. మీ ఆటో నెంబర్స్ కానీ ఏదైనా నంబర్స్ యూజ్ చేస్తారు కదా, మొబైల్ నెంబరు, ఓకే, మీ వెహికల్ నెంబరు 5 టోటల్, AP 10 అలా అది తీసేయండి. 4 డిజిట్స్ టోటల్ చేస్తే 5 కానీ 1 కానీ వచ్చేటట్టు నంబర్స్ యూజ్ చేయండి. గ్రీన్ స్టోన్ ఒకటి వాడండి, డెఫినెట్గా ఫైనాన్షియల్ ఇష్యూస్ తగ్గుతాయండి. అండ్ ఈ నంబర్ అనేది mobile number and door number అన్నిట్లో కూడా నంబర్ ఉండేటట్టు చూసుకుంటే మీకు చాలా వరకు తొందరగా మీ ఇష్యూస్ హీల్ అవుతాయండి. All the best.
Right, thank you అండి సత్యం గారు. అలాగే అనిత గారు ఉన్నారు, మాట్లాడదాం. హలో నమస్తే అండి అనిత గారు.
హలో అనిత గారు నమస్తే.
హలో హలో,
అనిత గారు మాట్లాడండి, సుధా గారు ఉన్నారు, మాట్లాడండి.
అనిత గారు, అనిత గారు చెప్పండి.
మా బాబు కొంచెము ప్రాబ్లం ఉందమ్మా, బాబు గురించి తెలుసుకుందామని.
బాబు పేరు చెప్పాలి.
సుమంత్ రెడ్డి అండి.
సుమంత్ రెడ్డి. ఏం అడగాలి?
బాబు కొంచెం ఎక్కడ సెటిల్ అవ్వట్లేదు.
Okay, Sumanth date of birth ఏమైనా ఉందండి?
3వ తారీఖు
3rd, yeah,
99 సంవత్సరము 3వ నెల 3వ తారీఖు 7వ నెల జూలై.
3 జూలై వరకు నాకు అర్థమైంది. రైట్, ఎనర్జీ తీద్దాం. అనిత గారు ఏంటి అండి జాబ్ గురించా?
జాబ్ అంటే బాబు ఎక్కడ ఏం చేసినా అసలు ఆయనకు ఏం జాబ్ ఏదైనా చేద్దామన్నా ఆయనకు సెటిల్ అవ్వట్లేదు.
అయ్యో, ఓకే,
ఏ జాబ్లో ఆయన స్థిరంగా ఉండట్లేదు. అందుకే మరి ఆయన ఫ్యూచర్ ఎట్లుంటుందో తెలుసుకుందామని.
ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది? రైట్ రైట్ అనిత గారు లైన్లో ఉండండి, నేను టారో కార్డ్ అడుగుతాను. సుమంత్ గారికి ఫ్యూచర్ ఎలా ఉంది? What is his surface energies? Mainly అతని చుట్టూ ఉన్న ఎనర్జీస్ ఏంటి, యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది సుమంత్ గారికి చూద్దాము యాజ్ అ టారో కార్డ్ బట్టి. Please give one card universe for Sumanth.
okay అండి.
What is his surface energy and what is his energies mainly? So ఎనర్జీలో ప్రాబ్లం ఉందండి, వెయిటింగ్ ఎనర్జీ వస్తుంది. సో దీనికి ఏం చేస్తారంటే మీరు కనకపుష్యరాగం స్టోన్ వస్తుందండి. 3 జూలై సుమంత్ కదా డేట్ ఆఫ్ బర్త్, 3 జూలై కాబట్టి ఒక కనకపుష్యరాగం స్టోన్ ఒకటి లాకెట్లా వేయండి మెడలో. వేస్తే కొంచెం ఆపర్చునిటీస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ చాలా బాగుందండి, చాలా తెలివైన వాడు, నాలెడ్జ్ ఎక్కువ ఉంది తనలో, బట్ దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలీదు. సో ఈ రెమెడీ చేయండి, చాలా వరకు కొన్ని ఆపర్చునిటీస్ తన లైఫ్లోకి వస్తాయి సుమంత్ లైఫ్లోకి. ఫ్యూచర్ అయితే బాగుందండి, వరి అవ్వద్దు. All the best.
Right, thank you so much అండి అనిత గారు. శ్రీను గారు ఉన్నారు, కాలర్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడదాం. శ్రీను గారు నమస్తే.
హలో
శ్రీను గారు
మేడం చెప్పండి మేడం, నాకేం చెప్పలేదండి.
ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు చెప్పండి.
ఎవరి గురించి?
ఏం మేడం?
ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు, మీ గురించా లేకపోతే మీ ఇంట్లో?
నా గురించే మేడం, నా గురించే మేడం. అసలు ఏ పని చేసినా ఏం రావట్లేదు మేడం. కష్టపడి కష్టం పోతుంది కానీ అటుపక్క వెళ్ళి డబ్బులు రావట్లేదు, నా కూలి కూడా రావట్లేదు మేడం, అంత పరిస్థితి కూడా.
శ్రీను గారు, శ్రీను గారు ఏం చేస్తుంటారు మీరు?
రైట్, సుధా గారు ఉన్నారు, మాట్లాడండి.
నేను మేడం సెంటరింగ్ వర్క్ చేస్తాను మేడం. సెంటరింగ్ దగ్గర స్లాబ్ల దగ్గర కదా మేడం.
ఓ ఓకే ఓకే ఓకే,
అదే మేడం, ఎక్కడికి వెళ్ళినా సరే ఏ లాభం లేదు మేడం, అంతా చేతి పెట్టుబడి అయిపోతుంది కానీ.
పెట్టుబడి అయిపోతుంది, లాభం రావట్లేదు. ఓకే శ్రీను గారు, నేను ఎనర్జీ అడుగుతాను, వరి అవ్వద్దు, కూల్గా ఉండండి. What is the Srinu గారు energy?
అలాగే మేడం.
Universe please give one guidance card please. Yes correct Srinu గారు, స్ట్రక్ ఎనర్జీ వస్తుంది, చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఇన్నర్ హీలింగ్ చాలా చెయ్యాలి, చుట్టూ సమస్యలే ఉన్నాయి మొత్తం. శ్రీను గారు వింటున్నారా?
Okay, right.
Maybe call.
Srinu గారికి ఎస్, అదేనండి మీరు చెప్పినట్టే ఎనర్జీస్ అన్ని స్ట్రక్ ఎనర్జీస్ కనబడుతున్నాయి మీ చుట్టూ, ప్రాబ్లం అయితే ఉంది మీరు చెప్పినట్టే.
మేడం గారు చెప్పండి.
ఓకే, ఒక పని చేయండి, సప్తముఖి రుద్రాక్ష, సప్తముఖి రాసుకోండి. సప్తముఖి రుద్రాక్ష ఒకటి వేసుకొని రెగ్యులర్గా లక్ష్మీ ఆరాధన చేయండి. ఫ్రైడేస్ ఆవు నెయ్యితో దీపం పెట్టి లక్ష్మీ ఆరాధన చేసినట్టయితే ఫైనాన్షియల్ గెయిన్స్ పెరుగుతాయి శ్రీను గారు. బట్ రుద్రాక్ష వేసుకున్న వెంటనే రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయదు, మినిమం 6 to 7 months time పడుతుంది ఇన్నర్ హీలింగ్ అవ్వడానికి. మీరు రాసుకోండి, రుద్రాక్ష రాసుకొని ఈ రకంగా చేయండి పరిహారం. ఫ్రైడే ఆవు నెయ్యితో దీపం పెట్టి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి శ్రీను గారు. డెఫినెట్గా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, సేవింగ్ అనేది పెరుగుతుంది లైఫ్లో. All the best.
Right, thank you so much అండి సుధా గారు. చాలామంది కాలర్స్కి సమస్యలకి అయితే పరిష్కార మార్గాలు అయితే చెప్పడం జరిగింది. సో కాలర్ ఎవరైనా కాల్ కలవలేదని ఇబ్బంది పడొద్దు, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటాయి కదా, ఆ నెంబర్ పర్సనల్గా కాల్ చేసినా కూడా సుధా గారు అవైలబుల్గా ఉంటారు. మీ సమస్యలు చెప్తే ఆవిడ ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అయితే అందిస్తారు. సో ఇది ఇవాళ కార్యక్రమం. Keep watching BRK news.